నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. తెలంగాణ అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణబిల్లు ఆమోదించిన సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో ఘనంగా సంబరాలు నిర్వహించారు. హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో దళిత సంఘాల ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి స్వీట్లు పంపించేస్తూ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ అంబేద్కరిస్టు నాయకులు, మాజీ కౌన్సిలర్ గాదపాక రవీందర్ మాట్లాడుతూ, మందకృష్ణన్న చేసిన ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాట ఫలితంగా ఎస్సీ వర్గీకరణ సాధ్యమైందని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరింత చొరవ తీసుకొని వర్గీకరణ పూర్తి స్థాయిలో అమలు జరపాలని, ఎస్సీలలో ఉన్న యాభై తొమ్మిది కులాలకు సమన్యాయం జరపాలని తెలిపారు. వర్గీకరణ పూర్తి స్థాయిలో అమలయ్యే వరకు ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగాల నియామకాలు చేపట్టరాదని తెలిపారు. అనంతరం తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర నాయకులు కండె సుధాకర్ మాట్లాడుతూ, ఎస్సీ వర్గీకరణ కోసం మాదిగలు ఎందరో తమ అమూల్యమైన ప్రాణాలను త్యాగం చేశారని అన్నారు. ఈ విజయం అమరులకే అంకితమని అన్నారు. ఈ సంబరాల కార్యక్రమంలో సాంస్కృతిక విభాగం కోఆర్డినేటర్ ముక్కెర సంపత్ కుమార్, ఎంఆర్పీఎస్ మండలాధ్యక్షులు కొలుగూరి అశోక్, బోయిని రాజశేఖర్, పొన్నాల వినోద్ కుమార్, గడిపే బాలు, వేల్పుల రాములు, వేముగంటి సాయిలు, బత్తుల జగ్జీవన్, గూటం రాజు, కొమ్ముల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అరే అడుగు అడుగున దగా పడ్డ నా దళిత జాతికి అండగా నిలిచి,
అడుగు అడుగున దగా పడ్డ నా దళిత జాతికి అండగా నిలిచి,
చెప్పులు గుట్టిన చేతులతోటే చరిత్రనేమో తిరగరాయమని,
చెప్పులు గుట్టిన చేతులతోటే చరిత్రనేమో తిరగరాయమని,
డప్పులు కొట్టిన చేతులతోనే పోరాటాలకు దారులెయ్యమని,
డప్పులు కొట్టిన చేతులతోనే పోరాటాలకు దారులేయమని,
నలుదిక్కులను ఒక్కటి చేసి హక్కుల పోరును ముందుకు నడిపిన నా మాదిగ దండోరో, ఎంఆర్పిఎస్ జెండేరో,
మాదిగ దండోరో, ఎంఆర్పిఎస్ జెండేరో,
మంద కృష్ణ మాదిగరో, మా గుండె బలమేరో.
కృష్ణ మాదిగరో, మా గుండె బలమేరో.
ఈదుమూడిలో పురుడు పోసినది, తెలుగు రాష్ట్రములో విస్తరించినది,
తెలుగు రాష్ట్రముల విస్తరించినది,
జిల్లలు పల్లెలు తట్టి లేపుతూ ఢిల్లీ కోటను ముట్టడించినది,
ఢిల్లీ కోటను ముట్టడించినది,
న్యాయమైన మన వాటా కోసం లోకాన్నంతా ఏకం చేసిన నా మాదిగ దండోరో, ఎంఆర్పిఎస్ మందా కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో. దళిత జాతిలో యాభై తొమ్మిది కులాలుగా మనమందరముంటే,
కులాలుగా మనమందరం ఉంటే,
యాభై ఎనిమిది కులాల వాళ్ళం అన్ని రంగముల ఆగమైతిమి.
అన్ని రంగముల ఆగమైతిమి.
ఏబిసిడిల వర్గీకరణ సామాజిక సమన్యాయం అడిగిన మాదిగ దండోరో ఎంఆర్పిఎస్ జెండేరో.
మాదిగ దండోరో ఎంఆర్పిఎస్ జెండేరో.
మందా కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో.
కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో.
ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత మూడు దశాబ్దాలుగా జరిగినటువంటి సుదీర్ఘ పోరాటంలో అనేక మంది మాదిగ సోదర సోదరిమణులు అసువులు బాయడం జరిగింది. వారి త్యాగాల ఫలితంగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం లోపల తెలంగాణ మరియు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి అనేక ఆందోళనలు, అనేక పోరాటాల ఫలితంగా అసెంబ్లీలో రాష్ట్ర ప్రభుత్వం ఏబిసిడి వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టి ఏకగ్రీవంగా ఆమోదింపజేయడం జరిగింది. యావత్ భారతదేశం లోపల తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఏబిసిడి వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు ఏదైతే చట్టబద్ధత కల్పించడం లోపల కొన్ని సవరణలు చేయాలని సూచించి డిమాండ్ చేస్తా ఉన్నారో, ఆ చట్టబద్ధత కల్పించేటువంటి క్రమం లోపల మందకృష్ణ మాదిగ గారి సలహాలు సూచనలు తీసుకొని వాటి లోపల లోటుపాట్లను సవరణ చేసి పూర్తి స్థాయి చట్టబద్ధత కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఇదివరకు ఇచ్చినటువంటి విద్యా ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా ఈ రిజర్వేషన్ శాతాన్ని అమలు పరచాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రానున్నటువంటి నిరుద్యోగ యువతకు అన్ని శాఖల లోపల విద్యా ఉద్యోగ నోటిఫికేషన్ లోపల ఈ ఏబిసిడి వర్గీకరణ రిజర్వేషన్ని ఫలితాలను అందించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ శాఖలలో ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులను కూడా వెంటనే తక్షణమే భర్తీ చేయాలి. బ్యాక్లాగ్ పోస్టుల భర్తీలో కూడా ఏబిసిడి వర్గీకరణ అమలు చేసి పూర్తి స్థాయిలో మాదిగ నిరుద్యోగ యువతకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా జనాభా దామాషా ప్రకారం పద్దెనిమిది శాతం ఉన్నటువంటి ఎస్సీ కులాలకు రిజర్వేషన్ శాతాన్ని పద్దెనిమిది శాతానికి పెంచి మరియు ఆయా ఉపకులాల యొక్క ఫలాలను జనాభా దామాషా ప్రకారం అందించి న్యాయం చేయాలని, సమాజంలో గౌరవాన్ని అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజా సంఘాల నాయకులకు, ఎంఆర్పిఎస్ ఉద్యమకారులకు అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. జై భీమ్, జై మాదిగ.
జై మాదిగ.
పద్మశ్రీ మందా కృష్ణన్న గారి అలుపెరగని పోరాటం ఫలితంగా ఈరోజు మరి అసెంబ్లీలో వర్గీకరణ బిల్లు ఆమోదం చేయడం జరిగింది. మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకుని హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో దళిత సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు మేమందరం కూడా మరి సంబరాలు జరుపుకుంటున్నాం. అదేవిధంగా గౌరవ శ్రీ మందా కృష్ణన్న గారి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి హుస్నాబాద్ పట్టణ మరియు మండల నియోజకవర్గ దళిత సంఘాల నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఈరోజు హుస్నాబాద్ అంబేద్కర్ కూడలి వద్ద ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల ఆధ్వర్యం లోపట, దళిత దళిత అనుబంధ సంఘాల ఆధ్వర్యం లోపట ఈరోజు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి చిత్రపటానికి పాలాభిషేకము మరియు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు అలుపెరగని పోరాటం చేసినటువంటి అంశాలను స్మరించుకుంటూ, గత ముప్పై సంవత్సరాల నుంచి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భావం నుండి విజయం సాధించే వరకు కూడా వెన్ను చూపకుండా పోరాటం చేసి, అనేక రాజకీయ పార్టీలు నుంచి ఒత్తిళ్లను కూడా అధిగమించి ఈ రోజు ఫలితాలను వచ్చే వరకు కూడా ఇలా గౌరవ కృష్ణమాదిగ గారు చేసిన పోరాటం ఈ దేశానికే ఆదర్శం అని చెప్పేసి ఈ సందర్భంగా కొనియాడుతూ, ఈ పోరాటం వెనకాల ఎందరో మాదిగ మాదిగ ఉపకులాల అమరుల త్యాగమునని చెప్పేసి ఈ సందర్భంగా అమరులను జ్ఞాపకం చేసుకుంటూ, వారి యొక్క సేవలను కూడా మేము గుర్తించుకుంటూ, ఈ రోజు హుస్నాబాద్ అంబేద్కర్ కూడలి వద్ద ఇలా మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో పూర్తిగా ఏకగ్రీవంగా ఆమోద బిల్లు ఆమోదం పొందిన సందర్భంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని హుస్నాబాద్ అంబేద్కర్ కూడలి వద్ద జరుపుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇలా ఈ వర్గీకరణ సాధించినటువంటి అంశాల లోపల అనేక మంది రాజకీయ పార్టీల ముఖ్యమంత్రులు కూడా ఎంఆర్పిఎస్ ను ఇబ్బంది పెట్టినా కూడా ఎలాంటి ఒడిదొడుకులకు పోకుండా, ఎలాంటి ఉద్యమానికి వెన్ను చూపకుండా ఇలా పోరాటం వైపు పోయినటువంటి మందకృష్ణ మాదిగ గారికి హుస్నాబాద్ నియోజకవర్గం కేంద్రం తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత అభినందనలు, జైభీములు తెలియజేస్తున్నాం.